హాయ్, హలో, నమస్తే, welcome back our channel Bhavani happy family. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో ఈరోజు స్పెషల్ ఏంటంటే కనుక మీ అందరికీ తెలుసు. సో ఇవాళ ఉపాధ్యాయ దినోత్సవం అండి, గురువుల దినోత్సవం. సో గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ శ్రీ గురువే నమః. సో మనకి గురువే బ్రహ్మ, గురువే విష్ణువు, ఇవన్నీ గురువే మహేశ్వరుడు. కాబట్టి సో మనం అందరం కూడా గురువులను అయితే గౌరవించాలి. ఫస్ట్ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ గౌరవించడం అనమాట. సో వీడియో ఇంకా ముందుకు వెళ్ళిపోయే ముందు ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, ఇంకా లేకపోతే ఎవరైనా చూడకపోతే ప్లీజ్ ఒక్కసారి చూడండి. అలాగే నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని టింగ్ మనం ప్రెస్ చేశారంటే అలాగే నోటిఫికేషన్ ఇచ్చారంటే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు చేరుతుంది. So please subscribe our channel Bhavani happy family. And అలాగే షేర్ చేయడం, లైక్ చేయడం ఇవన్నీ కూడా మర్చిపోవద్దండి అసలు. తప్పకుండా షేర్ చేయండి అండ్ లైక్ చేయండి. ఒకవేళ ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తుంది, మా సరౌండింగ్స్లో ఈ పీపుల్కి వీడియో అవసరం అనిపిస్తే కనుక తప్పకుండా షేర్ చేయండి. యాజ్ ఏ టీచర్గా ఈరోజు వచ్చేసి టీచర్స్ డే అనమాట. మీ అందరికీ తెలుసు, యాజ్ ఏ టీచర్గా నాకు చాలా హ్యాపీ. ఎందుకంటే ప్రత్యేకించి ఒక రోజు మనకి అంటే ఈ ఉపాధ్యాయులకి ఉపాధ్యాయ దినోత్సవం అనేది ఉందన్నమాట. నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే గనక చాలా మెమోరీస్ అండి. ఎందుకంటే ఈరోజు నేను ఇట్లా ఒక టీచర్ కింద నిలబడడానికైనా, లేకపోతే ఒక డాక్టర్ అవ్వడానికైనా, ఒక లాయర్ అవ్వడానికైనా, ఒక పోలీస్ అవ్వడానికైనా, ఒక కలెక్టర్ అవ్వడానికైనా, ఒక ముఖ్యమంత్రి అవ్వడానికైనా, ఒక సీఎం అవ్వడానికైనా, దేనికైనా సరే మనకి విద్య అనేది చాలా అవసరం అనమాట. సో ఆ విద్యను అందించే వ్యక్తి కూడా చాలా చాలా ముఖ్యం అనమాట మన జీవితంలో. మనకి ఎంతో క్రమశిక్షణ నేర్పుతారు, అలాగే మనకి ఒదిగి ఉండడం నేర్పుతారు, ఇవన్నీ కూడా చేస్తారు కదండి. సో గురువు లేనిదే విద్య లేదు. ఇవందరూ ఒక లాయర్ ఉండాలన్నా, ఒక టీచర్ ఉండాలన్నా, ఇంకొక డాక్టర్ ఉండాలన్నా, ఎవ్వరు ఉండాలన్నా మొదట ఒక టీచర్ అనే వాళ్ళు ఉండాలండి. సో ఒక టీచర్ టీచ్ చేస్తేనే, ఒక టీచర్ నేర్పిస్తేనే ఆ విషయం అనేది తెలుసుకుని ఇంతమంది తయారవుతూ ఉంటారనమాట. సో టీచర్ కింద టీచర్ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి. నవ్వేడేస్ ఎలా ఉన్నాయంటే పిల్లలు ఏమైనా ఇంటికి వెళ్ళి చిన్న కంప్లైంట్స్ ఏమైనా ఇస్తుంటే ఇంటి స్కూల్కి వచ్చేసి టీచర్స్ని బ్లేమ్ చేస్తున్నారండి. సో అదొకటి మానుకోవాలి. ఎందుకంటే కనుక మా పిల్లల కన్నా మీ పిల్లలు మాకు చాలా చాలా ఎక్కువ.
ఎందుకంటే because చెప్తాను. సో, మా పిల్లలతో మేము ఉండేది చాలా తక్కువ టైం. మీ పిల్లలతో ఉండేది మేము ఎక్కువ టైము మేబీ చెప్పాలంటే. సో, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మీ పిల్లలతోనే మేము ఎక్కువ ఉంటాం. మీ పిల్లలతోనే మేము ఎంజాయ్ చేస్తూ ఉంటాం. మీ పిల్లలకి కొత్త కొత్త విషయాలు నేర్పిస్తూ ఉంటాం. కొత్త కొత్త యాక్టివిటీస్ నేర్పిస్తూ ఉంటాం. సో, మీ పిల్లలతోనే మేము ఎక్కువ ఉంటాం. మీకన్నా మాకు ఎక్కువ వాళ్ళు, వాళ్ళకన్నా సో మేము ఎక్కువ వాళ్ళకి. ఇదైతే ఖచ్చితంగా నిజమండి. చిన్న చిన్న పిల్లలకి చిన్న చిన్నతనంలో తెలియక కొన్ని కొన్ని ఇష్యూస్ అవి చేస్తూ ఉంటారు. సో, వాళ్ళని క్రమశిక్షణలో పెట్టడానికే మేము కొంచెం ఒక్కొక్కసారి సీరియస్ అవుతాం. ఎందుకంటే క్రమశిక్షణలో కంపల్సరీ ఉంటే, ఈరోజు క్రమశిక్షణలో ఉంటే రేపొద్దున వాడు చాలా ఎదుగుతాడు అన్న ఒక నమ్మకం. మీకన్నా ఎక్కువ మాకు ఒక నమ్మకం ఉంటుందండి. మీరు తక్కువ టైం చూస్తారు. మేము స్కూల్లో వాడు ఎంతవరకు చదువుతున్నాడు, సో వాడవచ్చు, తను అవ్వచ్చు, ఎంతవరకు చదువుతున్నారు ఆ పిల్లవాడు కానీ పిల్ల కానీ ఎంతవరకు చదువుతున్నారు, ఎంతవరకు గుర్తుపెట్టుకోగలుగుతున్నారు, సో వాళ్ళకి ఎంత లెంత్ ఇవ్వాలి క్వశ్చన్ అనేది, లేకపోతే ఎంత అనేది వాళ్ళకి ఎలా చెప్తే అర్థమవుతుంది వాళ్ళకి చదువు, ఇవన్నీ కూడా చెప్పడం మా బాధ్యత. అలాగే మేము అలాగే చెప్తూ ఉంటాం. సో అలాగే మేము ఇంటికి వచ్చే కూడా మా పిల్లల కన్నా మీ పిల్లల గురించి ఆలోచిస్తూ ఉంటాం. ఎందుకంటే చెప్తాను అంటే అలా ఎవరైనా ఒక అంటే నేర్పుతూ నేర్పుతూ ఉంటా ఉంటాం కదా. సో అది ఎవరైనా చెప్పగానే ఈరోజు మాకు చాలా హ్యాపీ అనిపించేస్తుంది. ఏ నేను నీకు మొన్న నేర్పాను, నువ్వు చెప్పావా, నాకు చాలా హ్యాపీగా ఉంది అనేసి ఇంటికి వచ్చాక కూడా మేము అదే అనుకుంటాం, అబ్బా ఇవాళ తనకు అది నేర్పాను, ఎప్పటి నుంచో నేర్పుతున్నాను, ఇవాళ చెప్పగలిగాడే, సో ఇవాళ చెప్పగలిగిందే, సో ఇదేంటి లేకపోతే పలానా స్టూడెంట్ ఏంటి కొంచెం ఇలా వీక్గా ఉన్నాడు ఏంటి, ఇవన్నీ కూడా మేము ఆలోచించుకుంటూ ఉంటాం. అంటే ఒక క్యాండిల్ ఎలా అయితే కరుగుతుందో అలాగే కరుగుతూ కరుగుతూ కూడా మేము వాళ్ళకి వెలుగునివ్వడానికి, వాళ్ళకి మేము తయారు చేయడానికి ఉంటూ ఉంటాం అనమాట. ఒక్కొక్కసారి సీరియస్ అయినా ఏదైనా చక్కగా దీని గురించి అనమాట. ఎక్కువ మరీ కొన్ని కొన్ని న్యూస్లు అవి చూస్తుంటే పేరెంట్స్ కూడా భయం వేస్తూ ఉంటుందండి. ఇదివరకు అక్కడక్కడ జరిగిన న్యూస్లు అవి టీచర్స్ పిల్లల పట్ల చేసినవి కానీ ఏవైనా. సో అలా కాకుండా కొంచెం ఏమైనా చిన్న చిన్న కోపాలు అలాంటివి అయితే మీకులాగానే మేము ఒక అమ్మలం, వాళ్ళకి ఒక నాన్నలు. సో అలా మీరు టీచ్ చేసుకోవాలన్నమాట, మీరు అట్లా అనుకోవాలి. సో ఈరోజైతే నేను మా టీచర్స్ అందరికీ కూడా హ్యాపీ టీచర్స్ డే చెప్తాం అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు ఆ రోజు నాకు నేర్పిన మంచి కానీ చెడు కానీ, లేకపోతే వాళ్ళు నేర్పిన ఒక పాఠం కానీ, వాళ్ళే నువ్వు యాజ్ ఏ టీచర్గా ఇవాళ ఇక్కడ నిలబడడానికి నాకు చాలా హెల్ప్ఫుల్ అయ్యింది. అలాగే అరుణ మేడం కానీ, లేకపోతే లతా మేడం కానీ, my favourite teacher Ratnakumari madam కానీ, అంటే సోషల్ చెప్పేవారు, నాకు సోషల్ అంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. సో రత్నకుమారి మేడం కానీ, అలాగే Prakash sir, Sattar sir, Naveen sir, so ఇట్లాగా డేవిడ్ సార్ మా హెచ్ఎమ్, కృష్ణంరాజు సార్ ఇంకొక హెచ్ఎమ్, అంటే ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటారు కదండి. సో అట్లా మేము ఉండగా వీళ్ళిద్దరు, మేము చదువుతూ ఉండగా వీళ్ళిద్దరు అనమాట ఫస్ట్ మాకు హెచ్ఎమ్స్. ఇట్లా అనమాట. మాకు అసలు వాళ్ళు నేర్పిన పాఠాలే. చోళా సార్ కావచ్చు, లేతే మాకు పార్థసారథి సార్ అనేసి మాకు పీటీ సార్ అనమాట. గేమ్స్ అవి నేర్పించడం. సో, ఇవన్నీ చేసేవాళ్ళు. ఆ సార్ కానివ్వచ్చు, ఏదైనానండి, ఏదైనా ఒక యాక్టివిటీ అయినా, ఒక చదువైనా, ఏదైనా వాళ్ళు చెప్పిన సంస్కారం బట్టే మేము ఇట్లయితే ఉన్నాం. పెద్దల్ని చదువులోనే అన్నీ వస్తూ ఉంటాయండి. పెద్దల్ని గౌరవించడం తెలుస్తుంది. ఎదుటి వ్యక్తితో ఎలా ప్రవర్తించాలో తెలుస్తుంది. సో, ఇవన్నీ కూడా మనకి చదువులోనే తెలుస్తాయనమాట. సో, అందుకే అంటా ఉంటారు మన పెద్దలు, చదువు లేనివాడు వింత పశువు అనేసి. సో, అందరికీ కూడా అందరి విద్యార్థులకి కూడా ఆల్ the best అండి. సో, మీరు ఒక ఎగ్జామ్స్ ఏమన్నా వస్తున్నా, ఎగ్జామ్స్ రాయాలనుకున్నా, లేకపోతే మీ చదువులో ఇంకా బాగా చదువుకుని మీరు ఉన్నత శిఖరాలకి చేరుకోవాలని మనస్ఫూర్తిగా ఒక టీచర్‌గా, ఒక గురువుగా నేనైతే కోరుకుంటున్నాను. సో, నాకు చిన్నప్పటి నుంచి టీచింగ్ అంటే చాలా ఇష్టమండి. నేను చిన్నప్పుడు ఇంటికి రాగానే స్కూల్ నుంచి డోర్ ఉంటుంది కదా! తలుపు మీద ఒక చాక్పీస్ పట్టుకుని పిల్లలు అక్కడ ఉన్నట్టు అంటే అక్కడ నా స్టూడెంట్స్ ఉన్నట్టు యాక్టింగ్ చేస్తూ నేను రాసుకుంటూ, చెప్తూ వాళ్ళకి ఎక్స్‌ప్లెయిన్ చేయడం ఇవన్నీ కూడా చేసేదాన్ని. సో, నాకు ఎక్స్‌ప్లనేషన్ చేయడం చాలా ఇష్టం. ఒక విషయం ఏదైనా ఉందంటే దాన్ని ఎక్స్‌ప్లెయిన్ చేయడం అనేది నాకు చాలా ఇష్టం అనమాట చిన్నప్పటి నుంచి కూడా. ఏదైనా ఒక విషయం కొత్తగా తెలుసుకోవడం కూడా నాకు చాలా ఇష్టం. అలాగే నేను తెలుసుకున్న దాన్ని ఇంకొకళ్ళకి చెప్పడం కూడా నాకు చాలా ఇష్టం. సో, ఇవన్నీ కూడా నేను చిన్నప్పటి నుంచి చేసుకుంటూ ఉండేదాన్ని. సో, నాకు టాకింగ్ పవర్ అనేది ఎక్కువుంటది. అలాగే స్టేజ్ ఫియర్ అనేది ఉండదు. సో, ఇవన్నీ కూడా డ్యాన్స్ బా చేయగలను. సో, ఇవన్నీ కూడా నాలో యాక్టివిటీస్ అన్నీ కూడా ఉంటాయనమాట. ఎందుకంటే మనం ఎందులో అయినా చదువులో కూడా ఫస్టేనండి. ఫస్ట్ నుంచి అంటే ఫస్ట్ అంటే మరి ఓ టాపర్ టాపర్ అని చెప్పుకోను గానీ ఓకే. నేను చదువులో బానే 80% వరకు నేను బానే చదువుకునేదాన్ని. సో, కొంచెం మ్యాథ్స్ దగ్గర మనలో ఉన్నది మనం చెప్పేసుకోవాలి. కొంచెం మ్యాథ్స్ దగ్గర చిన్నప్పుడు భయపడేదాన్ని. అసలు 10థ్‌లో నేను పాస్ అవుతానా లేదా అని చాలా చాలా భయపడేదాన్ని. నాకు సోషల్ సబ్జెక్ట్ అంటే బాగా ఇంట్రెస్ట్. Social, English. So, ఈ రెండంటే నాకు బాగా ఇంట్రెస్ట్ వల్ల వాటి మీద ఎక్కువ ఫోకస్ చేసేసేదాన్ని. కానీ మ్యాథ్స్ కూడా బానే నేను పర్లేదండి చేయగలను. సో, ఇలా మా సార్ ఒకసారి నేను 10థ్‌లోనే మ్యాథ్స్ నేర్చుకున్నాను. ఎందుకు చెప్పనా? ఒకసారి మా ప్రకాష్ సారు ఆహ్, ఆహ్, చేయట్లేదు నేను. చేయకుండా నాటకాలు చేస్తూ ఉంటే ఒక్కటి పీకారనమాట. నాకు లైఫ్‌లో అది నాకు తెలుసు, నాకు ఊహ తెలిసాక నన్ను కొట్టడం అంటూ ఆ సారే అంత గట్టిగా. సో, ఈపు మీద ఒక్క దెబ్బ వేసేసరికి నాకు జ్ఞానోదయం అయింది దెబ్బకి. సో, ఎందుకు నన్ను ఈయన కొట్టారు? నేను ఎందుకు చేయలేను? ఎందుకు చెందలేను? అనేసి అప్పటినుంచి నేను పట్టుబట్టి మ్యాథ్స్ నేర్చుకుని నేను 10థ్‌లో అయితే ఖచ్చితంగా నేను మార్క్స్ 70 మార్క్స్ అయితే 75 మార్క్స్ అయితే నేను తెచ్చుకున్నానండి మ్యాథ్స్‌లో. సో, నేను చాలా దానికి హ్యాపీగా ఫీల్ అవుతాను. అలాగే సార్ కూడా అప్పుడు బా తెచ్చుకున్నావమ్మా అనేసి అన్నారు కూడా. ఇంకొక కోఇన్సిడెంట్ ఏంటంటే గనక ఆ సారు ఊరే నాకు అత్తగారు ఊరనమాట. నిజంగా ఒక కోఇన్సిడెంట్ నాకైతే అది నిజంగాని.
సో గురువులందరికీ కూడా మరొక్కసారి ఉపాధ్యాయ దినోత్సవం అండి. సో అందరికీ కూడా హ్యాపీ టీచర్స్ డే అనమాట. నా ఈ తీపి తీపి జ్ఞాపకాలు అనేవి మీతో పంచుకోవాలనేసి ఈరోజైతే మీ ముందుకు వచ్చేసాను. అలాగే ఉపాధ్యాయులు కొంచెం వాళ్ళ బ్రెయిన్ ఎలా ఉంటుంది, వాళ్ళ ఇంటికి వెళ్ళాక కూడా ఎట్లా ఉంటారు ఏంటి అనేది కూడా మీకు చెప్తున్నాను. వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళ మీరు ఆలోచించుకోండి, ఒక పక్కన ఫ్యామిలీ ఇష్యూస్ ఉంటాయి, ఒక పక్కన హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, ఒక పక్కన ఫ్యామిలీని మెయింటైన్ చేసుకోవాలి. సో అలా మెయింటైన్ చేసుకుంటేనే క్లాస్లో ఒక 30, ఒక 25, 30 అంటే 25, 30 మంది పిల్లలు ఉంటారు. సో ఆ పిల్లలందరినీ కూడా వాళ్ళు బాగా చదివేలా చేసుకోవాలి. సో ఇవన్నీ కూడా ఒక టీచర్కి ఉండే ఇదనమాట. ఎంతో బ్రెయిన్ ఉండాలి, ఎంతో బ్రెయిన్ వాడాలి, ఎంతో షార్ప్గా ఉండాలి, ఎంతో యాక్టివిటీగా ఉండాలి, యాక్టివ్గా ఉండాలి. సో ఇవన్నీ కూడా ఉండాలన్నమాట. అన్నీ కూడా అంటే ఎప్పుడు రీఛార్జ్లో ఉన్నట్టు ఉండాలన్నమాట. సో ఇవండి టీచర్స్ గురించి ఏదో మీకు చెప్పుకోవడానికి. అలాగే నా తోటి ఉపాధ్యాయులకు కూడా హ్యాపీ టీచర్స్ డే. అలాగే టీచర్స్ కింద ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా హ్యాపీ టీచర్స్ డే అండి. టీచర్ జాబ్ అనేది not a easy job అనమాట. టీచర్ జాబ్ అనేది చాలా టఫ్ జాబ్. ఎందుకంటే టీచర్ కిందన బోలెడు మంది స్టూడెంట్స్ ఉంటారు, వాళ్ళ లైఫ్ ఉంటుంది. ఈరోజు వాళ్ళకి మంచిగా చెప్తేనే పెద్దదయ్యాక వాళ్ళు బాగుంటారు. కాబట్టి టీచర్ కింద వాళ్ళ చాలామంది ఒక 30 మంది స్టూడెంట్స్ లైఫ్ ఉంటుంది. అలా ఒక క్లాస్ కాదు, బోల్డు క్లాసులు తిరుగుతాం. సో అలాగా వాళ్ళ లైఫ్ ఉంటుంది. అలాగే ఇంటి దగ్గర ఇవన్నీ హ్యాండిల్ చేసుకోవాలి, మెంటల్ టెన్షన్స్, ఒంట్లో బాగోకపోయినా అట్లా అన్నీ చేస్తూ ఉంటాం. సో ఇవన్నీ ఇంకా ఉన్నదే కాబట్టి అందరికీ కూడా మనస్ఫూర్తిగా హ్యాపీ టీచర్స్ డే. సో అందరూ కూడా టీచర్స్ డేని బాగా సెలబ్రేషన్ చేసుకున్నారని అనుకుంటున్నాను. So bye bye. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దే. Bye bye.